హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే నా సండే రోజు రొటీన్ లాగా అనమాట. ఆ రోజు వీడియో అయితే షూట్ చేశాను, కానీ నాకు ఎడిటింగ్కి వాయిస్ ఓవర్కి అసలు టైం ఉండట్లేదు. ఎందుకని మరి ఇక్కడికి వచ్చినప్పటి నుండి చాలా రోజులైంది వీడియోస్ అప్లోడ్ చేయక. చేయాలని ఇంట్రెస్ట్ ఉంది కానీ టైం సరిపోవట్లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత శృతిని స్కూల్కి తీసుకెళ్ళడం తీసుకురావడం త్రీ టైమ్స్ తిరగాల్సి వస్తుంది. అంటే morning, afternoon, evening. Afternoon box పెట్టేస్తే వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ తను తింటుందో లేదో మళ్ళీ ఎందుకు, ఒకవేళ తినలేదంటే ఎందుకులే అని చెప్పేసి నేనే ఇంటికి తీసుకొచ్చి అన్నం పెట్టేసి మళ్ళీ వదిలేసి వస్తున్నాను. ఇంకా చిన్న చిన్న పనులు, ఇంట్లోకి అవసరమైన కూరగాయలు కానీ లేదంటే ఏదైనా సరుకులు తెచ్చుకోవడం, అంటే ఇంట్లో అంతా ఏది అవసరమైనా నేనే తెచ్చుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మా ఆయన మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా డ్యూటీకి వెళ్ళిపోవాల్సి వస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత. సో అందుకని నాకు అసలు ఎడిటింగ్కి వాయిస్ ఓవర్కి టైమే ఉండట్లేదు. వీడియో అయితే షూట్ చేసుకుంటున్నాను, కానీ ఇంతకు ముందు కూడా చాలా వీడియోస్ షూట్ చేశాను అప్లోడ్ చేద్దామని, బట్ అస్సలు కుదరలేదు టైము. ఇంకా అవన్నీ డిలీట్ చేసేసాను అనమాట. ఇంకా ఈరోజు సండే కదా, పిల్లలు కూడా కొంచెం లేట్గా లేచారు. వాళ్ళు లేచేసరికి నేను బయట పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఈ బయట చిమ్మడం, ఇంకా చల్లడం, వాటర్ అది ముగ్గు వేయడం అంతా కంప్లీట్ చేసుకొని టిఫిన్కి దోశ పిండి కలిపి అయితే పెట్టేశాను. ఈ లోపు పిల్లలు ఇద్దరు నిద్ర లేచారు. ఇంకా వాళ్ళకి కొంచెం జడలు అది వేసి వేసేసిన తర్వాత డీటాక్స్ వాటర్ అయితే కాగబెట్టి పెట్టాను, అది కూడా ఇవ్వాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఈ డీటాక్స్ వాటర్ని ట్రై చేయండి. ఇంట్లో పిల్లలకి డైలీ మార్నింగ్ పరగడుపున బ్రష్ చేసిన వెంటనే ఈ డీటాక్స్ వాటర్ తాగిపిస్తే చాలా మంచిది. బాడీలో ఉండే టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్ళిపోతాయి. వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ మంచిగా పెరిగి హెల్తీగా ఉంటారు, యాక్టివ్గా. ఇంకా సీజనల్గా వచ్చే జలుబు, దగ్గు ఇలాంటివన్నీ కంట్రోల్లో ఉంటాయి. నాకైతే చాలా యూజ్ఫుల్గా ఉందన్నమాట ఈ టిప్ అనేది. అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ అయితే అసలుకి అంటే ఇలా ఈ డీటాక్స్ వాటర్ ఇవన్నీ ఏం ప్రిపేర్ చేసేదాన్ని కాదు. పిల్లలకి అప్పుడప్పుడు జలుబు, దగ్గు, ఇంకా ఫీవర్స్ అలా వస్తూ ఉండేవి. నాకు తెలిసి త్రీ ఫోర్ మంత్స్కి ఒకసారి అలా హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వచ్చేదన్నమాట. కానీ ఆ తర్వాత నేనైతే ఇంకా ఈ డీటాక్స్ వాటర్ డైలీ ప్రిపేర్ చేయడం, పిల్లలకి మార్నింగ్ తాగిపించడం చేస్తున్నాను. కొంచెం టైం తీసుకొని, మనకి ఎంత టైం లేకపోయినా సరే ఒక టెన్ మినిట్స్ టైం తీసుకొని పిల్లల కోసం మార్నింగ్ ఇలా ప్రిపేర్ చేసి ఇవ్వడం అయితే చాలా మంచిదని నా ఒపీనియన్ అనమాట. నేను కూడా తాగుతాను, మనం ఎవరైనా తాగొచ్చు, పెద్దోళ్ళైనా పిల్లలైనా ఎవరికైనా మంచిది. ఈ డీటాక్స్ వాటర్ ఒక రకం కాదు, చాలా రకాలుగా ప్రిపేర్ చేయొచ్చు. మనకి వంటింట్లో ఉంటాయి కదా జీలకర్ర, వాము, సోంపు, ఇంకా యాలుకలు, దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ మెంతులు, ఇవన్నీ చాలా యూజ్ అవుతాయి అన్నమాట ఇవి ప్రిపేర్ చేయడానికి. నిమ్మకాయలు, అల్లం, పుదీనా వీటితో కూడా చేయొచ్చు. నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా, అంటే ఒక్కొక్క రోజు ఒక్కోలా ప్రిపేర్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, చాలా యూజ్ అవుతుంది. హెల్త్ పరంగా అయితే మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట ఈ డీటాక్స్ వాటర్ వల్ల. ఇంకా పిల్లలకి జడలు వేసేసి వాళ్ళకి డీటాక్స్ వాటర్ అయితే తాగిపించేసి ఇప్పుడు టిఫిన్ వేస్తున్నాను, దోశ.
ఈ దోశ పిండిలో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా కలిపాను. దోశ పిండి మిక్సీ పట్టేటప్పుడు మొన్న పూజ చేసుకున్నప్పుడు ఉన్న కొబ్బరికాయ ఉంటే సో దాన్ని అంతా ముక్కలు చేసి వేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. కొబ్బరి ఫ్లేవర్ తోటి దోశ చాలా బాగుంటుంది, ఇంకా క్రిస్పీగా కూడా ఉంటుంది అనమాట. సో టిఫిన్ వేసేసి అయిపోయిన తర్వాత పిల్లలకి పెట్టేశాను. ఈ రోజు సండేనే కదా, నేనే పెట్టేశాను. డైలీ నాకు ఇంకేదైనా వర్క్ ఉంటే టైం సరిపోలేదు అనుకుంటే వాళ్ళకే ప్లేట్లో పెట్టేస్తాను, వాళ్ళే తినేస్తారు. నిన్న శృతికి డ్రెస్ కుట్టాను, ఇద్దరికి ఒకేలాంటి డ్రెస్ వేయాలని చెప్పి లంగా జాకెట్లు అయితే స్టిచ్ చేస్తున్నాను. శృతికి కుట్టేశాను, ఇంకా లాస్ట్ ఈ రోజు అయితే కుట్టాలి. ప్రస్తుతానికైతే జాకెట్ కుడుతున్నాను, తర్వాత టైం ఉంటే లంగా కూడా కుట్టాలి. మధ్యాహ్నం కోసం అన్నం వండడానికి రైస్ కడిగి గ్యాస్ మీద పెట్టాను. గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. ఇంక ఈరోజు సండే కదా, నాకు తెలిసి చాలా వరకు గ్యాస్ ఆఫీస్ క్లోజ్ చేసి ఉంటారు. సో ఫోన్ కూడా చేసాము, ఒకవేళ ఉన్నారేమో వెళ్ళి తెచ్చుకుందామని చెప్పేసి ఈవినింగ్ రమ్మన్నారు. ఇంక ఇప్పుడైతే అన్నము రైస్ ఒకటి రైస్ కుక్కర్లో వండేస్తున్నాను. పచ్చడి ఉంది, కొంచెం పెరుగు ఉంది, దాంతో తినేయడమే. ఈరోజు సండే కదా, పిల్లల్ని బయటకు తీసుకెళ్ళి వాళ్ళతో కాసేపు టైం స్పెండ్ చేద్దాం అనుకున్నాము. సో అన్నం అది తినేసిన తర్వాత ఆఫ్టర్నూన్ త్రీకి అలా బయలుదేరి వెళ్తాము. పక్కనే ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఒక బీచ్ ఉంది, సో అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అవన్నీ కూడా ఉప్పు తయారు చేస్తారు. కల్లుప్పు ఉంటుంది కదా, అది ఇవి పట్టలు కప్పి పెట్టారు కదా బ్లూ కలర్వి, అదంతా ఉప్పే. వర్షాలు పడితే పాడైపోకుండా అలా మొత్తము పట్టలు కప్పి పెట్టేశారు. ఇక్కడంతా ఎక్కువ ఉప్పు తయారు చేస్తారు. ఇంకా చేపలు, రొయ్యల చెరువులు, పంటలు కూడా చాలా వరకు పండిస్తారు చాలానే. ఫైనల్ గా అయితే వచ్చేసాము బీచ్ దగ్గర. ఈరోజు సండే కదా, చాలా మంది వచ్చారు బీచ్ కి. నార్మల్ డేస్ లో వస్తారో లేదో నేను చూడలేదు, కానీ అంటే మేము కూడా సండేనే వచ్చాము. Two three times two weeks కి ఒకసారి అలా తీసుకొచ్చాము అనమాట పిల్లల్ని ఇక్కడికి. ఇంకా ఈ మధ్య వినాయక స్వామి నిమజ్జనాలు కూడా జరుగుతున్నాయి, పండగ అయిపోయింది కదా, సో అందుకనే ఏమో పోలీసులు కూడా వచ్చారు, అనౌన్స్ చేస్తున్నారు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి. ఇక్కడంతా పువ్వులు, ఇంకా పూలదండలు, ఫ్రూట్స్ అన్ని చాలా ఉన్నాయి. కర్పూరాలు, కొబ్బరికాయలు కొడతాం కదా, కొబ్బరి చిప్పలు అవి అవన్నీ ఉన్నాయి అన్నమాట. మనం ఇంకా నిమజ్జనం చేసేటప్పుడు విగ్రహంతో పాటు అన్ని వేస్తారు కదా వాటర్ లో, అవన్నీ బయటకు వచ్చేసాయి. వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది, వర్షం పడేలా ఉంది, మబ్బు లేచి ఉంది. ఈ మధ్య వర్షాలు పడ్డాయి కదా, అందుకో ఏమో అలలు మాత్రం చాలా ఎక్కువ వస్తున్నాయి. సో పోలీసులు కూడా అనౌన్స్ చేస్తా ఉన్నారు, లోపలికి వెళ్ళకండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అనేది అని చెప్పేసి. ఇంకా శృతి లాస్య అయితే గవ్వలు ఏరుతున్నారు. బీచ్ లో చాలా గవ్వలు అలలు వచ్చి వెళ్తున్నప్పుడల్లా గవ్వలు కనిపిస్తుంటే వాళ్ళు అవి ఏరుతున్నారు అనమాట మొత్తము. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అలాగే చాలా గవ్వలు అయితే <laughs> తెచ్చుకున్నారు ఇంటికి. త్రీకి అలా బయలుదేరి వచ్చాము. మేము వచ్చేసరికి త్రీ థర్టీ అయింది. ఇంక ఇప్పుడు ఫోర్ థర్టీ అలా అవుతుంది అనమాట. ఇంటికి వెళ్ళాలి, ఫైవ్ కి అలా వెళ్తే ఫైవ్ థర్టీ కల్లా వెళ్ళిపోతాము. మళ్ళీ ఈవినింగ్ వర్క్ స్టార్ట్ అయ్యింది కదా, ఇంట్లో పని అంతా. మధ్యాహ్నం కూడా ఏం కూర వండలేదు, సో నైట్ అయినా సరే కూర వండాలి ఏదో ఒకటి. ఇప్పుడు పిల్లలకి ఆడుకోవడానికి కూడా టైం ఉండట్లేదు. అంటే మార్నింగ్ నిద్ర లేవడం, రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడం, ఈవినింగ్ వచ్చిన తర్వాత ఫ్రెష్ అయ్యి మళ్ళీ ట్యూషన్కి వెళ్ళడం ఇలానే ఉంటుంది. ఇంకా వాళ్ళకి ఆడుకోవడానికి టైం ఎక్కడ ఉంటుంది? మనమే ఏదో ఒక టైం వాళ్ళకి ఆడుకోవడానికి ఇవ్వాలి. నేనైతే డైలీ స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో ఒక వన్ అవర్ అయినా సరే వీళ్ళతో ఉండి ఆడిస్తాను. వాళ్ళతో కొంచెం నేను కూడా టైం స్పెండ్ చేస్తాను. నాకు కొంచెం రిలాక్స్ అయినట్టు ఉంటుంది, బాగుంటుంది అన్నమాట. మనకైనా చైల్డ్హుడ్ మెమరీస్ ఉన్నాయి కానీ పాపం ఇప్పుడు పిల్లలకైతే పెద్ద అయితే మేము అలా ఆడుకున్నాం ఇలా ఆడుకున్నాం అని చెప్పుకోవడానికి కూడా ఉండదేమో. ఇంకెప్పుడు మేము చదువుకున్నాం అని చెప్పుకుంటారు నాకు తెలిసి. అలానే ఉంది ఇప్పుడైతే. టైం ఫైవ్ అయింది, ఇంటికి వెళ్దాం రండి అంటే అసలు రావట్లేదు వీళ్ళిద్దరు. శృతి లాస్య ఎలా ఆడుకుంటున్నారు చూడండి. ఇక్కడికి వచ్చిన ప్రతిసారి బాగా హ్యాపీగా ఆడుకుంటారు ఇద్దరు. అందుకని నేనైతే అప్పుడప్పుడు ఎప్పుడైనా టూ వీక్స్కి ఒకసారి అలా తీసుకెళ్ళమని అడుగుతాను అనమాట మా ఆయన్ని. టైం ఉంటే ఖచ్చితంగా తీసుకొస్తారు. ఇద్దరు కలిసి ఇక్కడ ఒక ఇల్లు కట్టారు. అది అలలు వచ్చినప్పుడు పడిపోయింది. కొంచెం పక్కకు వచ్చి ఆడుకోండి, వెనక కొంచెం దూరంగా కట్టుకోండి అంటే వినకుండా ఇక్కడే కట్టారు, అది పడిపోయింది. ఇంటికి వెళ్దామంటే మళ్ళీ ఇల్లు కట్టిన తర్వాత తర్వాత వస్తారంట ఇంటికి. ఏదో ఒకటి చెప్పేసి ఇంటికి తీసుకెళ్ళాలి. మళ్ళీ లేటుగా వెళ్ళానంటే నాకే ఇబ్బంది, ఇంట్లో పనికి లేట్ అవుతుంది, పైగా వర్షం వచ్చేలా కూడా ఉంది కాబట్టి.